హలో హాయ్ అండి అందరికీ. నేను Amazon నుండి 2 ప్రోడక్ట్స్ ఆర్డర్ పెట్టాను. అవి ఈరోజే డెలివరీ వచ్చాయి. ఒకటి లిప్స్టిక్ పెట్టాను, అది చాలా బాగుంది, లాక్మే వాళ్ళది, చాలా బాగుందండి, చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ ఇంకో ప్రోడక్ట్స్ వచ్చేసి నేను నెయిల్ పాలిష్ పెట్టాను. నెయిల్ పాలిష్ 12 వచ్చేసాయి, అవి 300కి, లాక్మే వాళ్ళది. చాలా బాగుందండి ప్రోడక్ట్, పెట్టుకొని చూశాను. ఆల్రెడీ ఇంతకుముందు వేరే వాళ్ళు ఆర్డర్ చేసి అది చూసుకొని నేను ఆర్డర్ పెట్టాను. 12 నెయిల్ పాలిష్లు వచ్చినాయి, వేరే వేరే కలర్స్, చాలా బాగున్నాయి ప్రోడక్ట్స్, నాకు నచ్చాయి. అది ఓపెన్ చేయడానికి నాకు టైం పడుతుంది, చేతిలో ఏం లేకుండే పెన్ తీసుకొని పెన్ తోటి ఓపెన్ చేస్తున్నాను, టైం పట్టింది. ఓపెన్ చేసేసాను చూడండి, నెయిల్ పాలిష్లు వచ్చేసాయి. అందులో ఇంకో ప్యాకింగ్, అది ఓపెన్ చేయడానికి టైం పట్టింది నాకు. ఓపెన్ అయిపోయింది చూడండి. 12 ప్రోడక్ట్స్, 12 నెయిల్ పాలిష్ వచ్చేసాయి, 12 కలర్స్. కానీ ఇందులో మిస్టేక్ జరిగిందండి, మెరూన్ కలర్ అనేది 2 వచ్చాయి నాకు. అన్నీ డిఫరెంట్ కలర్స్ వచ్చాయి, కానీ మెరూన్ ఒకటి 2 కలర్స్ వచ్చేసాయి, సేమ్ కలర్స్, అన్ని వెరైటీ కలర్స్ ఉన్నాయి. మెరూన్ ఒకటి 2 కలర్స్. చాలా బాగున్నాయండి నెయిల్ పాలిష్. 12 వచ్చాయి మొత్తము. రెడ్, ఎల్లో అయితే నేను పెట్టాను, ఎల్లో కూడా వచ్చింది. లైట్ పింక్ అండి, ఇది కొంచెం డార్క్ పింక్. మొత్తం 12 కలర్స్ వచ్చేసాయి. లిప్స్టిక్ ఇది రెండు బాగున్నాయి. చూడండి మొత్తం వచ్చేసాయి, అంతే.